చిన్ని అయితే కావేరిని తను ఇంక అన్నం తినకుండా తన్ని బే మార్చేసి నువ్వు మా నాన్నతో మాట్లాడతానంటే నేను తింటాను అని చెప్పని అనడంతో ఇంకా సరే అని చెప్పని తను మాట్లాడడానికి ఒప్పుకుంటుంది. ఇంకా సరే గుడి దగ్గరికి మా నాన్న రమ్మని చెప్పాను, నువ్వు రామ్మ అని చెప్పని ఇద్దరినైతే గుడి దగ్గరికి అయితే తీసుకుని వెళ్తుంది. ఈ లోపలైతే బాలరాజు కూడా వచ్చి ఉంటాడు. అప్పుడు ఇంకా చిన్ని అయితే స్వామి మా అమ్మ మా నాన్నని ఇద్దరు కలిసేలా చూడు, నేను అమ్మ నాన్న ఉండేలా దీవించు స్వామి అని చెప్పని అని కోరుకుంటూ ఉంటుంది. ఇంకా కోరుకొని తనైతే ఒక దగ్గర అయితే కూర్చుంటుంది. కానీ బాలరాజు అయితే కావేరిని చూడంగానే త ముందు అయితే కాళ్ళ మీద పడిపోయి నన్ను క్షమించు కావేరి, నేను చేసిన తప్పులన్నీ క్షమించు అని చెప్పని కాళ్ళ మీద పడతాడు. నువ్వు ఎన్నిసార్లు తప్పు చేసినా క్షమించుండేదాన్ని, కానీ నువ్వు నా నీ వల్ల నా కూతురు జీవితం కూడా నాశనం చేశాను. అల్లారు ముద్దుగా పెరగాల్సిన తను పది సంవత్సరాలు జైల్లోనే పెరిగింది అని చెప్పానంటే, లేదు కావేరి ఇప్పుడు నేను మారిపోయాను అని చెప్పానంటే, నిన్ను ఎలా నేను నమ్మాలి, నీ వల్ల మా నాన్నని పోగొట్టుకున్నాను, నా జీవితాన్నే పోగొట్టుకున్నాను, ఇంకా ఎలా నమ్మమంటావు నిన్ను, నీలాంటి రాక్షసుడు నీది అని చెప్పనని మాట్లాడుతూ ఉంటే ఇంకా నేనైతే నీకు ఒకటి చెప్పాలనుకుంటున్నానని చెప్పని అంటుంది. అప్పుడు ఏంటది అని చెప్పనంటే, నువ్వు చిన్ని నువ్వు నాతోనే వచ్చేసేయాలి అని చెప్పనంటే ఇంకా కావేరికి అయితే అసలు ఏం అర్థం కాదు. అంటే కొత్త ప్లాన్ ఏమైనా వేసి దేవా దగ్గరికి తీసుకెళ్ళి మమ్మల్ని చంపాలని చూస్తున్నాడా నన్ను నా కూతుర్ని అని చెప్పని ఆ విధంగా ఆలోచిస్తుంది. కానీ దేవా అయితే మాత్రం దేవా దేవా ఏమో నువ్వు నీ చెప్పేది అర్థం కావట్లేదు, చిన్ని ఇప్పటి వరకు నా కూతురు అని చెప్పని దేవాకు తెలీదు, ఒకవేళ కానీ చిన్ని తను నా కూతురు అని కానీ తెలిసింది అంటే తన ప్రాణానికే ప్రమాదం అని చెప్పని అంటాడు. ఓహో మళ్ళీ కొత్త నాటకం ఏమన్నా మొదలు పెట్టావా, చిన్నిని అడ్డం పెట్టుకొని ఇప్పుడు నాతో మాట్లాడుతున్నావు కదా, అలాగే నీ బుద్ధంతా ఇలాగే ఉంటుంది నీ అని చెప్పని మాట్లాడుతూ ఉంటే ఇంకా కావేరి ఏం మాట్లాడినా బాలరాజు అయితే ఏం మాట్లాడకుండా అలాగే ఉంటాడు. నేను చెప్పేది విని కావేరి అని చెప్పని తన చేతులు రెండు తీసుకొని తన్ని చంపలే కొట్టుకుంటూ ఉంటాడు. కానీ కావేరి అయితే మాత్రం ఒక్క క్షణం ఆలోచిస్తుంది.